75వ జన్మదిన వేడుకలకు అధ్యక్షత వహిస్తున్న మన వనపర్తి జిల్లా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షులు శ్రీ రాజేంద్ర ప్రసాద్ యాదవ్ గారు, నేను ఒకరి పేరు చెప్పి ఒకరి పేరు చెప్పకపోతే ఇబ్బంది అవుతుంది. ఈ కార్యక్రమంలో పాల్పంచుకుంటున్న అందరూ ముఖ్యమైనటువంటి కాంగ్రెస్ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మా చెల్లెళ్లకు, తమ్ముళ్లకు, అన్నలకు, పత్రికా మిత్రులకు అందరూ కూడా మొట్టమొదటిగా నా హృదయపూర్వక నమస్కారం. డాక్టర్ YS రాజశేఖర్ రెడ్డి గారి 75వ జన్మదినోత్సవాన్ని గంట తెలుగు రాష్ట్రాలు తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లో చాలా గొప్ప ఎత్తున ఈరోజు చేసుకోవడం జరుగుతూ ఉంది. మన గౌరవ ముఖ్యమంత్రి గారు రేవంత్ రెడ్డి గారు కూడా హైదరాబాదులో పంజగుట్టలో ఉండేటువంటి రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి పూలమాల సమర్పించి నివాళులర్పించి గాంధీ భవన్లో కూడా జరిగే కార్యక్రమంలో పాల్గొని సాయంకాలం వారు విజయవాడ కూడా పోవడం జరుగుతూ ఉంది. ఈరోజు రాజశేఖర రెడ్డి గారి జన్మదిన వేడుకల్లో పాల్గొనడానికి అక్కడ ఉండేటువంటి రాజశేఖర రెడ్డి గారి కుమార్తె ఆంధ్ర రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలైన షర్మిల గారి ఆహ్వానం మేరకు వారు పోవడం జరుగుతూ ఉంది. ఆ ప్రకారంగా తెలుగు రాష్ట్రాల్లో రాజశేఖర రెడ్డి గారి జన్మదినాన్ని ప్రతి మండల హెడ్ క్వార్టర్లో, వీలైతే గ్రామ స్థాయిలో కూడా వారి పైన ఉండేటువంటి అభిమానాన్ని చూయిస్తూ వారి జన్మదిన కార్యక్రమాన్ని జరుపుకోవడం జరుగుతూ ఉంది అనేటువంటి మాట కూడా నేను మనం చేస్తున్నాను. రాజశేఖర రెడ్డి గారు ఒక గొప్ప నేత, దాన్ని ఎవరు కూడా కాదనం. వారి నుంచి మనం ఎన్నో నేర్చుకోవాల్సినటువంటి గొప్ప గుణాలు వారిలో ఉన్నాయనేటువంటి మాట కూడా నేను మీతో మనవి చేస్తూ ఉన్నాను. వారితో కలిసి పనిచేసేటువంటి అదృష్టం, భాగ్యం మా మేము ఇవ్వడం జరిగింది. వారితోనూ మేము అనుమతి తీసుకుంది. తెలంగాణకు ఉండే సమస్యల పైన సోనియా గాంధీ గారికి మేము మెమోరాండం ఇస్తాం, కానీ ప్రత్యేక తెలంగాణ అడుగుతామని వారికి చెప్పలేదు. కానీ మేము సోనియా గాంధీ గారికి మెమోరాండం ఇచ్చి నేను కానీ, దివంగత గోవర్ధన్ రెడ్డి గారు కానీ, సురేష్ రెడ్డి గారు కానీ మేమందరం చెప్తా ఉంటే ఆశ్చర్యపోవడం ఆయన వంతైందనేటువంటి మాట కూడా మీకు మనం చేస్తున్నాను. కానీ తర్వాత ఒక్కనాడు కూడా మనసులో పెట్టుకొని నాకు మీరు అవసరం చెప్పినారు, నాకు చెప్పింది ఒకటి మీరు ఇచ్చింది ఒకటి అని మాత్రం ఒక్కనాడు కూడా అనలే. అంటే అంత గొప్ప నాయకుడు అనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను. దాని తర్వాత 2004లో అధికారం వచ్చింది మనకు. దాని తర్వాత మహబూబ్నగర్ జిల్లాలో ఏదో ఒకటో రెండో సీట్లు తప్ప అన్ని సీట్లు మనం గెలిచాం. నేను 2004లో 1999లో కూడా నేను ఎమ్మెల్యే, వారితో పాటు ఉన్నా. 2004లో కూడా నేను గెలిచిపోయినప్పుడు నన్ను అడిగాడు, ఎంత చిన్న నీ మెజారిటీ అని. అంటే 4,000 5,000తో గెలిచాను అన్నా. నేను అనుకున్నా నువ్వు కొద్ది మెజారిటీతోనే గెలుస్తావు అనేటువంటి మాట నేను అనుకున్నా అనే మాట వారు ఆ రోజు అనడం జరిగింది నన్ను కూడా. దాని తర్వాత ఆ రోజు మహబూబ్నగర్ జిల్లా ఎమ్మెల్యేలకు అందరికీ జగదీశ్వర్ రెడ్డి గారు డిసిసి అధ్యక్షునిగా ఆయన ఇంట్లో మా అందరికీ టిఫిన్ పెట్టడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారిని ఆహ్వానించడం జరిగింది. రాజశేఖర రెడ్డి గారు మేమందరం కూడా టిఫిన్ తిన్న తర్వాత వారు నేరుగా సిఎల్పి ఆఫీస్ పోయి సిఎల్పి నాయకుడిగా ఎన్నుకోబడాలి. అక్కడ నన్ను ఆయన కారులో కూర్చోమన్నాడు. కానీ నేను ఇంతదాకా తెలంగాణకు పోరాడి ఈ రోజు ఆయన కారులో కూర్చుంటే ఆయన ముఖ్యమంత్రి పదవి అధిష్ఠించబోతున్నాడు కాబట్టి పదవికి లాలుచిపడి చిన్నారెడ్డి పక్కన కూర్చుంటారని నాకు అపనింద వస్తుందని, నా కారు ఉందని నేను తర్వాత వస్తా అని చెప్పిన. ఆ రోజు నేను ఆయన కారులో కూర్చుంటే నేను మంత్రి పోయేవాడిని అనేటువంటి మాట కూడా నేను సవినీయంగా మనం చేస్తాను. కానీ తెలంగాణకు పాటుపడ్డ వ్యక్తిగా నేను ప్రజల నుంచి నింద పడవద్దనే ఉద్దేశంతో నేను పక్కకున్నాను. ఎప్పుడు కూడా నాకు మంత్రి అని కూడా వారిని అడగలేదనేటువంటి మాట కూడా నేను మీతో మనం చేస్తున్నాను. కానీ వారి మనసులో ఉండే మాట, 3 సంవత్సరాలు ఇంత పెద్ద జిల్లా, ఇంత పెద్ద సంఖ్యలో ఎమ్మెల్యేలు గెలిచినా ఎవరిని మంత్రి చేయలేవారు, ఎవరిని మంత్రి చేయలే, ఖాళీగా పెట్టినాడు 3 సంవత్సరాలు. జిల్లాలో ఉండే ఎస్పీకి కలెక్టర్కి అందరికీ చెప్పాడు, చిన్నారెడ్డి వచ్చి ఏ పని అడిగినా జిల్లా మొత్తానికి మీరు చేయాలి అనేటువంటి భావంతో వారు ఎస్పీకి కలెక్టర్కి అందరూ కూడా చెప్పడం జరిగింది. 3 సంవత్సరాలు దాటిన తర్వాత నన్ను మంత్రి చేశాడు. నేను అనుకున్నా నాకు వ్యవసాయ శాఖ మంత్రి వస్తుందని, కానీ నాకు రూరల్ డెవలప్మెంట్ మినిస్ట్రీ ఇచ్చి చెప్పాడు, మహిళా సంఘాలు ఈ ఎన్ఆర్ఈజీపీ కొత్త కార్యక్రమం నువ్వు చాలా గొప్పగా చేస్తే మళ్ళా మన ప్రభుత్వం వస్తుంది, నువ్వు కష్టపడితేనే వస్తుంది అనే మాట నాకు చెప్పి నువ్వు బాగా పనిచేయాలని చెప్పి నాకు ఆ శాఖ వారు ఇవ్వడం జరిగిందనేటువంటి మాట కూడా నేను సవినయంగా మనం చేస్తున్నాను.